హలో ఫ్రెండ్స్, అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు మేబీ లేట్గా పోస్ట్ అవ్వచ్చు, కానీ కొంతమంది పిల్లలకి ఇంట్రెస్ట్గా ఉంటుందని మాత్రమే పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ప్రతి దీపావళికి కూడా మేము ఇలా ప్లెయిన్ మట్టి కుందులే తీసుకుంటాను. పిల్లలు చిన్నవాళ్ళైనా వాళ్ళకి ఇలా ఏదో ఒకటి డిజైన్ చేయడం చాలా ఇష్టం, అందుకే ప్లెయిన్వే తీసుకొని వాళ్ళకి ఇస్తూ ఉంటాను అనమాట. యాక్చువల్గా ఇది వాళ్ళే అడిగారనమాట. లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేశారు, చిన్నపిల్లలు కదా, లాస్ట్ ఇయర్ కొద్దిగా తెలిసింది. సో నేను బయట వాళ్ళు చాలా paint వేసినవి చూసారనమాట. మా పాప ఏమన్నదంటే, అమ్మ ప్లెయిన్వే తీసుకుందాం, మనమే paint వేసుకుందాం అని చెప్పేసి. లాస్ట్ ఇయర్ కూడా మీకు చూపిస్తాను తను ఎలా paint చేసింది ఏంటనేది. సో తను లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు కొంచెం డెవలప్ అయ్యిందనమాట. కొంచెం అలా చూస్తుంటారు కదా బయట కానీ లేదా మొబైల్స్లో కానీ ఎప్పుడైనా. సో అలా తను ఏదో ఒకటి చేయడం చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఇవి లాస్ట్ ఇయర్ తను చేసినవే, ఇంకా ప్లస్ మా బాబు కూడా కొన్ని చేశాడు. సో బాగున్నవి ఏవైనా ఉంటే అవి పాప చేసినవి, కొద్దిగా డిఫరెంట్గా ఉన్నవన్నీ కూడా బాబు చిన్నోడు కదా చేసినవి అనమాట. సో ఇవి కూడా క్లీన్ చేసి యూజ్ చేద్దామని చెప్పేసి పక్కన పెట్టాను అనమాట. ఇలా ఈ ఇయర్ కూడా వాళ్ళే చేస్తానన్నారు. ఇవి కూడా అన్నీ కూడా మట్టి ప్రమిదలే యూజ్ చేస్తానన్నమాట. లాస్ట్ ఇయర్వి ఈ ఇయర్వి కూడా అన్నీ కూడా ముందు రోజే మనం క్లీన్ చేసుకున్నామంటే, క్లీన్ చేసి డ్రై చేసుకుంటే వాటికి paint వేసినా ఏం వేసినా బాగుంటుంది అనమాట. ఇది పిల్లలకి చాలా ఇష్టమైన ఫెస్టివల్ కాబట్టి వాళ్ళకి నచ్చినట్టే వదిలేయాలి. వాళ్ళు ఎలా వేసినా పర్వాలేదు, బ్యూటిఫుల్గానే ఉంటుంది. కొంతమంది పిల్లలకి ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా, ఎంకరేజ్గా ఉంటుందని వీడియో పోస్ట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే please like, share and subscribe friends.